Hi అండి, నేను Me Mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మిమ్మల్ని ఒకటి అడగాలనుకుంటున్నానండి, అడగమంటారా? నా వీడియోస్ నచ్చట్లేదా అండి? కనీసం లైక్ కూడా చెయ్యట్లేదు. నాకున్నదే 200+ సబ్స్క్రైబర్స్, మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మరి లైక్ చేయకపోతే ఎలా అండి? నచ్చకపోతే చెప్పండి, ఇంకా కొత్తగా ట్రై చేయని నాకు ఒక కామెంట్ అయినా పెట్టొచ్చు కదా. పోనీ నాకు నీ వీడియోస్ నచ్చట్లేదు, కొంచెం ఇంకా కొత్తగా ట్రై చేయని ఏదో ఒకటి చెప్పొచ్చు కదండి. చూసి ఫీడ్బ్యాక్ ఇస్తేనే కదండి ఇంప్లిమెంట్ అనేది ఉంటుంది, ఏమంటారు? ఇక్కడ నుంచి నా వీడియోకి ఒక లైక్ చేసి నచ్చిందో నచ్చలేదో కామెంట్ కూడా చేయండి. ఇంక ఇక్కడైతే మా భార్గవకి మార్నింగ్ టిఫిన్ పెడుతున్నాను. పాపం వాడు స్కూల్ బస్ 6:30కే అనమాట. నిద్రమత్తుగా తింటున్నాడు లేచి. ఇదివరకు అయితే 7:30కి వెళ్ళేవాడు, ఇప్పుడు 6:30కే వచ్చేస్తుంది బస్సు. సో అందుకనేసే కొంచెం మత్తుగా ఉంటున్నాడు. ఇంకా అలవాటు పడాలి, స్టార్టింగ్ కదా, అలవాటు అయ్యాక నార్మల్ అయిపోతాడు. ఇంక మా భార్గవకి టిఫిన్ తినిపించానో లేదో మా చిన్నోడు నిద్ర లేచాడు.
పైకి లే. చూస్తున్నావేరా? పద, అన్ని బస్సు వచ్చింది, అన్ని బస్సు దగ్గరికి వెళ్దాం. వస్తావా? అన్ని బస్సు దగ్గరికి వెళ్దాం, పద పద. ఏంటమ్మా? పద, వెళ్దాం.
మా చిన్నోడిని బయటకు తీసుకొచ్చే లోపే మా భార్గవ బస్సు అయితే వచ్చేసింది. పాపం మా అన్నయ్య ఫేస్ కూడా చూడలేదు, బాయ్ కూడా చెప్పకుండానే వెళ్ళిపోయాడు భార్గవ అయితే. మా చిన్నోడికి ఒక్కొక్కసారి ఎక్కడ లేని ప్రేమ వచ్చేస్తుంది వాళ్ళ అన్నయ్య అంటే. వాళ్ళ అన్నయ్య మార్నింగ్ లేచిన వెంటనే ఖచ్చితంగా చూస్తాడు, లేపుతాడు, అంత ఇష్టం వాళ్ళ అన్నయ్య అయితే. కానీ ఒక్కొక్కసారి మాత్రం మామూలుగా ఫైట్ చేసుకోరు, ఇంకా డిష్యూమ్ డిష్యూమే ఇద్దరి మధ్య అంత పెద్ద ఫైట్ చేసుకుంటారు. ఇంకా మా భార్గవ వెళ్ళిపోయాక నేను మ్యాక్సిమం అయితే పాల గిన్నెలే తోముతాను. పాల గిన్నెలు, మేము టీ పెట్టుకునే గిన్నెలు అయితే తోముతాను. ఇంతకుముందు నాకు చాలా ఎనర్జీ ఉండేది, ఎన్ని గిన్నెలైనా ఒక్కసారి తోమేసేదాన్ని. అలాంటిది ఇప్పుడు ఏంటో అస్సలు ఎనర్జీ ఉండట్లేదు. అందుకనేసే 2 సార్లు తోముతానమాట. మళ్ళీ అంత పని అంతా అయిపోయాక కర్రీసు అన్నీ వండేసినవన్నీ ఒకసారి తోముతాను. అందరికీ ఎనర్జీ ఎలా ఉంటుందేమో కానీ నాకు మాత్రం ఎనర్జీ మాత్రం చాలా తక్కువైపోయింది. healthy life style maintain చేయాలని చాలా ఆశగా ఉంది, కానీ కుదరట్లేదు. ఒక్కొక్కసారి చాలా భయం వేస్తుందండి. ఇప్పుడే ఎనర్జీ ఇలా ఉంటే మా పిల్లల పెళ్ళిళ్ళ స్టేజ్కి వచ్చేసరికి నా ఎనర్జీ ఎలా ఉంటుందా అని చాలా భయం వేస్తుంది ఒక్కొక్కసారి. అయినా ఏం చేస్తాం, ఇంకా వీలైనంత వరకు ట్రై చేస్తున్నానండి. నా లైఫ్ని మంచిగా కాపాడుకొని ఆరోగ్యంగా ఉండడానికి ట్రై చేస్తున్నాను. నేను ఒక షార్ట్ వీడియోలో చెప్పాను కదా, try to maintain a healthy life style అని. మెయింటైన్ చేస్తున్నారా అండి? నేను కూడా ట్రై చేస్తున్నాను, మీరు కూడా ట్రై చేయండి.
నేను ట్రై చేసే మొదటి టిప్ అయితే నలుగురితో నవ్వుతూ మాట్లాడడం. అందుకే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి మీతో ఇలా మాట్లాడుతున్నాను. మీరేమో నాతో మాట్లాడట్లేదు అస్సలు. నేను నెమ్మదిగా పని చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ హ్యాండిల్ చేస్తూ ఉంటానండి మార్నింగ్ పనిని. పిల్లలకి పెట్టాకే నేను ఎంత పనైనా చేసుకుంటాను. వాళ్ళని మాత్రం నెగ్లెక్ట్ చేసి నా పని ముందైపోవాలని మాత్రం ఎప్పుడూ చూసుకోను. నా పిల్లలకి తినిపించి స్నానాలు చేసేసాకే నా రిమైనింగ్ పని అంతా చేసుకుంటాను. ఇంకా మా చిన్నోడికైతే టిఫిన్ పెట్టేసి స్నానం చేయించేసాను. స్కూల్కి అయితే రెడీ అయిపోతున్నాడు. పిల్లలు ఉంటే ఎంత గజిబిజిగా హడావిడి హడావిడిగా ఉంటుందో, వాళ్ళు లేకపోతే ఎంత బోసిపోయినట్టుగా ఉంటుందండి ఇల్లంతా. చాలా బోర్గా ఉంటుంది నాకైతే. మార్నింగ్ హడావిడిగా వీళ్ళతోనే తిరుగుతాను. ఇంకా స్కూల్కి వెళ్ళిపోయాక ఏమీ తోచలేనట్టు చాలా ఒంటరిగా అనిపిస్తుంది. ఈ ఇయర్ ఖచ్చితంగా జాబ్ ట్రై చేద్దాం అనుకున్నాను. నాకు జాబ్ చేయాలనిపిస్తుంది, కానీ ఇంట్లో ఉండి పిల్లల్ని చూసుకొని వాళ్ళకి టైం టు టైం అన్నీ చేయాలనిపిస్తుంది.
అలా కాదు, ఈ చేయి పెట్టు ఫస్ట్. ఆ చెయ్యి, ఆ చెయ్యి, అది. చూపించు. Good boy. ఏటమ్మా అప్పు పెట్టలేదా? తిరు, పద.
మా చిన్నోడు ఖచ్చితంగా స్కూల్కి వెళ్ళేటప్పుడు స్నాక్స్ బాక్స్ మాత్రం చెక్ చేసుకుంటాడండి. ఇద్దరు పిల్లలు అంతే. ఇంకా పెట్టలేదని నన్ను అడుగుతున్నాడు. వాడిని పంపించేసి వాడికి ఏదో నచ్చింది పెట్టేసి పంపించి నేను ఒక 2 జతలు ఉంటే బట్టలు ఉతికేసుకున్నానండి. ఇంకా పిల్లలు వెళ్ళాక ఒకసారి అయితే ఇల్లు తుడుచుకొచ్చేస్తాను మళ్ళీ. అంటే మార్నింగ్ లేవగానే తుడిచేస్తాను, కానీ మళ్ళీ పిల్లల వల్ల డస్ట్ వచ్చేస్తుందని మళ్ళీ వాళ్ళు వెళ్ళాక రెండోసారి అయితే ఒకసారి తుడిచేస్తాను మళ్ళీ. ఇంకా 2 డేస్ నుంచి ఒక పని అయితే చేద్దాం అనుకుంటున్నాను, అలా స్కిప్ చేసేస్తున్నాను. వర్షాకాలం వచ్చేసింది కదా, ఇంకా విత్తనాలు పెట్టుకుందాము మొక్కలు అని మా అత్తయ్య అయితే బెండ గింజలు, బీరకాయ గింజలు, వంగ మొక్కలు తీసుకున్నారు. రోజు మార్నింగ్ ఎండగా ఉంటుందనేసి ఆ పని అయితే చెయ్యట్లేదు. ఈరోజు ఎండ వస్తుంది, మబ్బు వస్తుంది, ఇంకెలాగైనా కంప్లీట్ చేద్దామనేసి ఈరోజు అయితే వేస్తున్నాము. ఇదిగోండి ఇవే బెండ గింజలు, బీరకాయ గింజలు. ఈ మొక్కలేమో వంకాయ మొక్కలు అన్నమాట. ఇవైతే నేను ఇప్పుడు వేస్తున్నాను. లైట్గా గడ్డి ఉంది, ఆ గడ్డి పీకేసి అవి వేస్తాను. ఎప్పుడు గడ్డి అప్పుడు తీసేస్తాము, కానీ కొంచెం బ్యాక్ పెయిన్ అని చెప్పాను కదా, దానివల్ల నేను ఈ పనులు ఏవి ముట్టుకోవట్లేదు మ్యాక్సిమమ్. మా అమ్మగారు ఉండేవారు, మా అమ్మగారే తీసేసేవారు అనమాట ఎప్పటికప్పుడు. ఆ మా అమ్మ నాకు హెల్ప్ చేసేవారు. నేనైతే మా అమ్మగారిని చాలా మిస్ అవుతున్నాను అసలు.
నేను ఎవ్వరికీ చెప్పని విషయాలన్నీ ఆ మా అమ్మకే షేర్ చేసేదాన్ని. అంటే ఆ మా అమ్మగారు కొంచెం వినిపించదు సరిగ్గా, ఎవరికి చెప్పరని చెప్పి ఆవిడకే చెప్పేదాన్ని. ఇప్పుడు ఆవిడ కూడా లేరు. ఉంటే గనుక మా అమ్మ ఇదంతా క్లీన్ చేసేసేవారు ఎప్పుడూను. I miss you మా అమ్మ, I miss you very much. ఇంకా లైట్గా గడ్డి పీకేసి వంకాయ మొక్కలు అయితే వేసేసాను. నాకు ఇలాంటి పనులు ఏవైనా చేస్తే మాత్రం ఖచ్చితంగా బ్యాక్ పెయిన్ అయితే వచ్చేస్తుంది ఇప్పుడైతే. కానీ నాకేమో ప్లాంట్స్ పెంచడం, మంచిగా వాటిని చూసుకోవడం చాలా ఇంట్రెస్ట్. కుండీల్లో వేసి మంచిగా డెకర్ చేసుకుందాం అనుకుంటాను. కానీ నేనేమో అసలు బయటికి కూడా వెళ్ళను, గేట్ దాటి కూడా బయటికి వెళ్ళలేని వాళ్ళు ఇంకా ఏం చేస్తారు చెప్పండి. సో అందుకని ఉన్నంతలోనే నీట్గా ఏదో వీలైనంత వరకు నాకు అందుబాటులో ఉన్నవి వేసుకుంటూ ఉంటాను. ఒక్కోసారి చాలా బాధ అనిపిస్తుందండి, నాకు ఉన్న చిన్న చిన్న కోరికలను కూడా నేను తీర్చుకోలేకపోతున్నానే అనేసి చాలా బాధ అనిపిస్తుంది. కానీ వెయిట్ చేస్తున్నాను ఆ టైం కోసం. ఎప్పటికైనా దేవుడు నా కోరికలను తీరుస్తాడు, నాకు ఆ ఛాన్స్ ఇస్తాడని వెయిట్ చేస్తున్నాను. అప్పుడు నాకు నచ్చినవన్నీ చేస్తాను. ఇప్పటి వరకు నేను ఎంత ఓపికగా వెయిట్ చేయడానికైనా రెడీ. ఇంకా మీకు మొక్కలు పెంచే అలవాటు ఉందా? ఉంటే నాకు ఏవైనా సజెషన్స్ ఇవ్వండి. ఇంకా ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది. వంకాయ మొక్కలు అయితే వేసేసాను. ఇంకా బెండ గింజలు, బీర గింజలు ఇప్పుడు నా వల్ల కాదని వదిలేశాను. ఇవైతే నేను ఈవినింగ్ కానీ రేపు కానీ వేస్తాను. ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే ఇంతే అండి. మళ్ళీ ఇంకొక వ్లాగ్తో మళ్ళీ కలుద్దాము. ఇంకా ఇంకొక విషయం మీకు ఇంకొకటి చూపిస్తాను, చూసి వెళ్ళండి. నా ఫేవరెట్ అండి. ఇదేంటో మీకు తెలుసా? మా అత్తయ్య వేశారనమాట, మా అత్తయ్య చేశారు. ఇది ఆరబెడుతున్నాము. మీకు ఇదేంటో తెలిస్తే కామెంట్ చేయండి, తెలియకపోయినా నన్ను అడగండి. ఆల్మోస్ట్ చూస్తే అర్థమైపోద్దిలేండి మీకు. ఇది బాగా ఆరాక మంచిగా ఎప్పుడెప్పుడు తింటానా అని వెయిట్ చేస్తున్నాను. ఎప్పుడు కొనుక్కొని తింటాను, ఈసారి హోమ్ మేడ్ తింటాను అనమాట. అందుకని వెయిట్ చేస్తున్నాను. సరే అండి, లైక్ చేసి వెళ్ళండి, మర్చిపోకండి. ఓకే అండి, బాయ్.